నమస్కారం, అంత బాగున్నారా? ఏం లేదు సమస్యలు?
సమస్యలు చెప్పండి.
ఒక్కొక్కరు చెప్పండి, వద్దు అందరిది ఒకటే అయితే ఒకళ్ళు చెప్పండి, నేను నాకు అర్థమవుతుంది. డస్ట్బిన్ ఓకే అమ్మా. కుక్క ఎవరో ఒక మున్సిపాలిటీ నుంచి ఎవరున్నారు? నోట్ చేసుకోండి. అన్నీ మీరేనా? ఎవరు లేరా ఇంకా? శానిటరీ ఇన్స్పెక్టర్ ఎక్కడ?
చేస్తావా? చేస్తాం.
ఎక్కడికి వెళ్ళాడు శానిటరీ ఇన్స్పెక్టర్? ఎక్కడికి వెళ్ళాడు? రా నించో, రండి, నోట్ చేసుకోండి. పుస్తకం పెట్టుకోయ్యా. ఏ ఊరు నేను సరదాగా వచ్చావా లేదా మన మొఖాలు చూపిస్తానికి వచ్చావా ఇక్కడికి?
ఏంటి వెనకమాల కనిపించరు వాళ్ళకి, మీరు ఇట్రా అండి. నువ్వు కూడా ఇట్రా అండి.
నోట్ చేసుకో. వాళ్ళు చెప్పేది కుక్కలు ఉన్నాయంట అధికంగా. తర్వాత డస్ట్బిన్ మా డస్ట్బిన్ పెట్టినా కూడా మనలో కూడా మనకు కొద్ది మార్పు రావాలి. ఏదో నేను కూడా ఇప్పుడు ఇది ఉంది ఇట్లా పడేస్తా, నేను ఎవరినా అనే ముందు నేనే చెప్పుకోవాలి. అట్లా కాకుండా ప్రతి ఒక్కరం కూడా ఊర్లో 10 మంది కలిసి ఇది మెయింటైన్ చేయాలి, మీరు వెళ్ళి డస్ట్బిన్ వేయండి అని చెప్పేసి ఒకరికొకరు చెప్పుకుంటే ఆ డస్ట్బిన్.